హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే పితికిపప్పు ఆలు వేసి కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పితికిపప్పు ఎలా చేసుకోవాలనేసి నేను ఆల్రెడీ మన షార్ట్ వీడియో అయితే ఒకటి ఉంది, చెక్ చేయండి. పితికిపప్పు వచ్చి అనప అనప గింజలతో చేసుకుంటామండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. అలాగే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసండి. కొద్దిగా పితికిపప్పు, అలాగే రెండు ఆలు, కొద్దిగా ఆనియన్, టమోటా, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీనికి కావాల్సిన మసాలా ఒకసారి అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు తీసుకోవాలండి. నేను ఆల్రెడీ వేయించుకుని పెట్టేసుకున్నాను. వేయించుకున్న పల్లీలు, అలాగే కొద్దిగా వెల్లుల్లి, అలాగే ఒక ఆనియన్ తీసుకున్నాం కదండి, హాఫ్ ఆనియన్ తాలింపు పెట్టుకోండి. అలాగే హాఫ్ ఆనియన్ వచ్చేసి మిక్సీ పట్టుకోవడానికి పెట్టుకోండి. అలాగే కొద్దిగా టమోటా, కొద్దిగా జీలకర్ర, మెంతి, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కారం మీ టేస్ట్ తగ్గట్లు వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొనేసేయండి. వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టి మెత్తగా రుబ్బి సైడ్లో పెట్టేసుకొనేసేయండి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్లు చాలా సింపుల్, ఎంతో టేస్టీగా ఉంటుంది. ముద్దకు కానీ చపాతీకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి కడాయి ఒక కడాయి పెట్టేసుకునేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఆనియన్, టమోటా, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. నేనైతే అన్నీ ఒకేసారి చూపిస్తాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. ఇక్కడ టమోటా కూడా బాగా కుక్ అయిపోయిన తర్వాత మనం సైడ్లో పెట్టుకున్నాం కదండి పితికిపప్పు ఆలు, అవి కూడా కట్ చేసి పెట్టేసుకునేసేయండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు, పితికిపప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you అండి. అలాగే ఇక్కడ వచ్చేసి ప్రాసెస్లోకి వచ్చేసి ఇక్కడ పితిపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. నేను కొద్దిగానే కర్రీ చేస్తున్నాను కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగా తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువ ఎక్కువ యాడ్ చేసేసుకోండి, అంతే. ఇక్కడ పితికిపప్పు ఆలు కూడా యాడ్ చేసేసుకొని ఒక మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు లిడ్ పెట్టుకున్నారంటే ఒక హాఫ్ కుక్ అయితే అయిపోతుంది. అలాగే మనం మసాలా పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా అంతా కూడా యాడ్ చేసేసుకొని మసాలా పచ్చివాసన పోయేంత వరకు వన్ టు టూ మినిట్స్ పాటు అట్లా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఎంత వాటర్ అయితే అవసరమో అంత వాటర్ యాడ్ చేసేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా చింతపండు రసం అయితే వేయాలండి. కొద్దిగా చింతపండు రసం వేసేసుకొని తగినంత వాటర్ పెట్టుకునేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు పితిపప్పు కర్రీ అయిపోతుంది. చపాతీకి కానీ ముద్దకు కానీ రైస్కి కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కర్రీ అయితే నాకు రెడీ అయిపోయింది. చూడండి, నాకు ఈ థిక్ ఈ క్వాన్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీరు ఇంకా కొద్దిగా వాటర్ కూడా కావాలంటే కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. టేస్ట్ ఎక్కడ ఏ ఎక్కడైనా టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. Thank you.